బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కర్కాటక రాశి వారికి మే నెల ఒకటో తేదీ నుండి పదవ తేదీ మధ్యలో ఖచ్చితంగా జరగబోయేది ఇదే ఒక వ్యక్తి ప్రవేశం. మీరు నెంబర్ వన్గా మారబోతున్నారు, సిద్ధంగా ఉండండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మే నెల ఒకటో తేదీ నుండి పదవ తేదీ లోపుగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి రాజయోగం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం మొదలుపెట్టిన పని పూర్తి చేయగలుగుతారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకుంటే మేలు జరుగుతుంది. మొహమాటంతో ఖర్చులు పెరుగుపో పెరుగుతాయి, జాగ్రత్త. ఈ రాశి వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం శుభప్రదమైన ఫలితాలు అయితే ఈ సమయంలో కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఇది అత్యంత శుభప్రదమైన సమయం. మంచి ఫలితాలు మీరు సాధిస్తారు. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థాయి లభిస్తుంది. సహోద్యోగుల సహకారం పూర్తిగా ఉంటుంది. నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి కాబోతూ ఉన్నాయి.
ఆర్థికంగా ఈ సమయం అయితే మీకు చాలా చక్కగా ఉంటుంది. పెట్టుబడుల ద్వారా లాభాలు వస్తాయి. ఆస్తులు పెరగకుండా వ్యాపారంలో విజయం మీదే అవుతుంది. ఒక శుభార్త మీకు శక్తిని కూడా పెంచుతుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా లభిస్తుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో మీకు అదే జీవితం ఈ సమయంలో మీకు లభిస్తుంది. మీకు మునుపెన్నడు కూడా చూడని రీతిలో మీ జీవితం అయితే మారబోతుంది. మీకు ఈ సమయంలో మీ జీవితంలో చాలా అదృష్టకరమైన సమయంగా కూడా మనమైతే చెప్పవచ్చు. ఈ రాశి వారికి కొత్త ఏడాది అనేక రంగాలలో శుభ ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద పెద్ద ఆర్డర్లు లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులను కూడా పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుందండి. గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం ద్వారా ఈ రాశి వారికి కొన్ని అవకాశాలు కూడా లభిస్తాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు కూడా చాలా మంచి ప్రయోజనాలు అనేవి పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు అయితే కనిపిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి చాలా శ్రద్ధ వహించాలండి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ముఖ్యంగా మొదటి ఆరు నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అధికంగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత పన్నెండవ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇదే సమయంలో ఒత్తిడిని తగ్గించేందుకు మీరు ప్రయత్నాలు చేయాలి. విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు కూడా పొందుతారు. మే తర్వాత గురుడు పన్నెండవ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కొంత బలహీనంగా మారవచ్చు. మరొక వైపు విదేశాలలో చదువుతున్న వ్యక్తులు అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారండి. మే తర్వాత కేతువు రెండవ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కూడా కొంత గందరగోళంగా ఉండవచ్చు. వైవాహిక జీవితంలో మీకు చాలా సంతోషకరమైన వార్తలు అనేవి మీరు వింటారు. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమ వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కోరికలు నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో నూతన సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. ఈ కాలంలో వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు అనేవి ఉండకపోవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి.
కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. అది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏ మాత్రము అలజడి కలిగినా సరే అది నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి చరరాశి. అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వీరు టకటక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు వీరికి చకచక మారిపోతూ ఉంటాయి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూల వాతావరణమే ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా వీరి సమస్యలను జటలం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని వీరు సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలి కలిగిన ఏ మాత్రము కూడా లెక్క చేయకుండా ఉండే మనస్తత్వం అయితే వీరిది. కర్కాటక రాశి వారికి ఎప్పుడు కూడా ఉద్యోగము కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి చాలా గడసరిగా ఉంటుందని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరి అదే విధంగా ఆదాయ వ్యయాల యందు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతుంది. ఈ రాశి వారు ముత్యాన్ని ధరిస్తే మేలు. దీనిని ధరించడం చేత అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశం కూడా కనిపిస్తోంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.